త్యాగాలు ఎన్నటికి మరవబోమన్నా ఆశయాల బాటలోన నడుస్తాం, మీ ఆశయాల బాటలోన నడుస్తాం, ఆశయాల బాటలోన నడుస్తాం, మీ ఆశయాల బాటలోన నడుస్తాం. అలాంటి త్యాగాలను మరవబోమని కోరుకుంటూ మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎన్నో పోరాటాలు చేసి తెలంగాణ కోసం తన సర్వం కూడగొట్టుకొని ఇప్పటికి కూడా ఆ అమరుల సాక్షి ఆ పోరాటాలు చేసినటువంటి నిజమైన తెలంగాణ రాలేదని ఆ తెలంగాణ కోసం ఈరోజు తెలంగాణ ఉద్యమ కార్ల జాయింట్ యాక్షన్ కమిటీ ప్రధాన కార్యదర్శి అయిన మా బత్తుల సోమనని తన యొక్క అమూల్యమైన మాటను ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు తెలంగాణ కళాకారుల ఆధ్వర్యంలో ఉద్యమంలో అసులు బాసినటువంటి అమరవీరులని స్మరించుకుంటూ ఈ సభ జరుపుకుంటున్నటువంటి కళామిత్రులందరికీ, రచయితలకి, కవులకి, ఈ సమావేశానికి వచ్చినటువంటి విలేకరులకి, ఉద్యమకారులందరికీ కూడా తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున తెలంగాణ ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి కవులు, కళాకారుల వారి యొక్క ఆలోచన విధానంలో నుంచి వచ్చినటువంటి వాళ్ళకి తెలంగాణ ప్రాంతం ఏ విధంగా లూటీ చేయబడుతుంది, దోపిడీ చేయబడుతుంది, అణిచివేయబడుతుంది, ఏ విధంగా ఈ తెలంగాణ మీద పెత్తనం చేస్తున్నారు అనే యొక్క విషయాల మీద స్పష్టంగా, ధారాళంగా ప్రజల గుండెల్లోకి అతకపోయే విధంగా తొంభై ఆరు నుంచి కానీ అంతకుముందు తెలంగాణ సాయుధ పోరాటం జరిగినప్పుడు కూడా బుర్రకథలు, ఒగ్గు కథలతోని, వారి ఆటపాటలతోని ఆనాడు నిజాం ఎట్లనైతే రజాకారుల అణిచివేతకి గురయ్యారో అప్పుడు కూడా నర్రా రాఘవరెడ్డి గారు ప్రజల్లోకి వచ్చారు అని అంటేనే బుర్రకథతో వచ్చేవారు. గిరిప్రసాద్ గారు వచ్చినా, పుచ్చలపల్లి సుందరయ్య గారు వచ్చినా ప్రజల్లోకి ఆ తర్వాత మాట్లాడడానికి వచ్చేవాళ్ళు. అంటే కళాకారులకి ఆయుధం కంటే కూడా పవర్ఫుల్ వారి యొక్క ఆట పాటతోని ప్రజలని, సమాజాన్ని, మానవ జాతిని కూడా ఎట్లా ఆకట్టుకోగలుగుతారో ఆనాటి నుంచే తెలంగాణ ప్రజలకి, కళాకారులకి, విద్యార్థులకి కానీ వెన్నతో పెట్టినటువంటి విద్య. ఆ స్ఫూర్తితోనే బెల్లి లలితక్క చాలా కాలం తర్వాత ఈ వేదిక మీద వెనకబెట్టినటువంటి పోస్టర్ ఏదైతే ఉందో నిజంగా నా మనసుకి, నా వరకు వ్యక్తిగతంగా మాత్రం చాలా అభినందనీయం. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వీరందరూ కూడా తెలంగాణ కోసం ప్రాణత్యాగం చేసినటువంటి ఆ అమరవీరులు, వారి స్థానం ఈ తెలంగాణ ఉన్నంత వరకు ఎట్లయితే చిరస్థాయిగా ఉండిపోతుందో ఈ ఫ్లెక్సీలో ఉన్నటువంటి ఫోటోల వాళ్ళందరూ కూడా ఆ విధంగా నిలబడిపోతారు. ఎందుకంటే పైలం సంతోష్ కానీ, గద్దరన్న కానీ, లేకపోతే ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా, శ్రీశ్రీ గారైనా, లేకపోతే చరమణ్ రాజు గారైనా. తర్వాత ఇక్కడ ఒక్క విషయం అడగదలుచుకున్నా ఈ సందర్భంగా ఈ బాధ్యులని, వంగపండు ప్రసాద్ గారి పేరు మర్చిపోయారా లేకపోతే అది ఎక్కడ కనపడట్లే ఉన్నదా? ఓకే, సంతోషం, చాలా సంతోషం. ఎందుకంటే ఏం పిల్లడో వెళ్దాం వస్తావా అనే పాట ప్రజల్లోకి చాలా బాగా చొచ్చుకుపోయింది. గద్దరన్న రాసిన పాటలు కానీ, తర్వాత ప్రభాకర్ రాసిన సాహిత్యం కానీ ప్రజల్లో నుంచి ఉద్రేకం, ఒక ఆవేశం.